హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను ఈరోజు కర్రీ హోటల్స్ కర్రీ చేసి చూపిస్తానండి. సింపుల్ మెథడ్లోనే చూపిస్తాను. చాలామంది బంగాళదుంప వేసి కలుపుడు వండుతారు, నేను ఉట్టిదే ఇగురు పెడుతున్నానండి. మిగతా ప్రాసెస్ చూద్దాం. కళాయిలో తగినంత నూనె వేసుకుందాం. కొంచెం ఆవాలు వేసుకుందాం. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు. మూత పెట్టుకుందామండి. వేగిపోయిందండి బాగా. ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకుందాం. హోటల్స్ మగ్గనిద్దామండి కొంచెంసేపు. హాయ్ అండి, మగ్గిపోయిందండి బాగా. ఉప్పు కారం వేసుకుందాం. పసుపు, కొద్దిగా కారం, ఉప్పు. కొంచెం మగ్గనిద్దామండి. ఉప్పు కారం కారం స్మెల్ పోయే వరకు. వేగిపోయిందండి. కొంచెం వాటర్ వేసుకుందాం. కూర అయిపోయిందండి. దగ్గరికి అలా ఉంచాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దండి. Tasty tasty curry ready.